జై జై మాతా, భారత్ మాతా కీ మాతరం, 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 జై జై మాతా, మాతరం, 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 జై జై మాతా.
కార్గిల్ వీరులకు, కార్గిల్ వీరులకు. కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, గీతరం మాతరం, వందే మాతరం, గీతరం మాతరం, వందే మాతరం. భారత్ జై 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ.
సుమారుగా 25 సంవత్సరాల క్రితం బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ వారు మన దేశం మీద ఒక దుష్కృత్యానికి పాల్పడ్డారు. మంచు కొండలు నిలువుగెత్తుగా ఉండే ఒక పెద్ద మహాపర్వతాన్ని వాళ్ళు ఆక్రమించుకుని మన మీద యుద్ధాన్ని ప్రకటించినప్పుడు ధైర్యంగా మన యొక్క సైనికులు కానీ, వాజ్పేయి గారి ఆధ్వర్యంలో కార్గిల్ వారు కానీ పేరుతోటి వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టారు మన భారతీయ సైనికులు కానీ, మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాజ్పేయి గారు కానీ. ఆ యొక్క స్మరణ చేసుకుంటూ ఈ రోజున ఆ రోజున ఎవరైతే జవాన్లు చనిపోయారో వాళ్ళందరికీ కూడా మన యొక్క స్మృతిని, వారి యొక్క సంతాపాన్ని తెలియపరుస్తూ, అట్ the same time భారతదేశం మీద ఎవడన్నా కన్నెత్తి చూస్తే తొక్క తీస్తాం, జాగ్రత్త అనే ఒక వార్నింగ్ ఆ రోజునే ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి బీజేపీ ప్రభుత్వంలో అప్పుడు చేసినటువంటి ఆ కార్యక్రమం వల్ల ఈ రోజు కూడా పాకిస్తాన్ మన మీద కాలు దూవడానికి దడి చస్తున్నారు నిజంగా చెప్పాలంటే. అది that is భారతదేశం. భారతదేశం అంటే ఏంటి? సమైక్యంగా ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని మతాలు, ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని భాషలు ఉన్నా కూడా సమైక్యంగా ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని మనుగడ సాగించుకుంటూ ఇప్పుడు మోడీ గారు గత 10 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉంటూ మళ్ళీ మూడోసారిగా ప్రధానమంత్రి అయినటువంటి ఈ యొక్క పరిస్థితిలో భారతదేశం అత్యున్నతమైన స్థానానికి ఈ ప్రపంచంలో ప్రపంచ పటంలో ఎదుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటు పక్క చైనా కానీ ఇటు పక్క పాకిస్తాన్ కానీ భారతదేశం అంటే గుండెలు దడపట్టింది. ఆయుధాలు అమ్ముకునే, ఆయుధాలు కొనుక్కునే స్థాయి నుంచి ఆయుధాలు అమ్ముకునే స్థాయికి మనం వచ్చామంటే that is Modi ప్రభుత్వం అని చెప్పి మరొకసారి చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం 1999వ సంవత్సరంలో ఈ దేశము భారతదేశాన్ని స్వతంత్రం రాకముందు ఉన్నటువంటి అఖండ భారతావనిని ఎవరైతే అప్పటి కాంగ్రెస్ పెద్దలు మనం కోరుకుంటే ఈ విభజన జరగలేదు, కావాలని కాంగ్రెస్ పార్టీ పెద్దలు అప్పుడున్నటువంటి నాయకులు దేశ విభజన చేయటం, దేశ విభజన తర్వాత ఎవరి భూభాగంలో వాళ్ళు ఉండాల్సినటువంటి పరిస్థితులలో పాకిస్తాన్ కావాలని భారతదేశం వైపుకి అనేక రకాలుగా కవింపు చర్యలు పాల్పడటమే కాకుండా కార్గిల్లో యుద్ధానికి వారు సిద్ధమైనప్పుడు దానికి ధీటైనటువంటి జవాబునిచ్చినటువంటి అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు చాలా ధీటుగా సమాధానం చెప్పడమే కాకుండా ఈవేళ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఈవేళ భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా ప్రపంచంలో ఏ దేశము కూడా సాహసం చేయలేనటువంటి పరిస్థితిలో భారతదేశం చాలా బలంగా ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈవేళ మన సైనిక సంపత్తి కానీ, సైనికులకు కావాల్సినటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానివ్వండి, లేకపోతే యుద్ధ విమానాలు కానివ్వండి, యుద్ధ హెలికాప్టర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా భారతదేశంలో బీజేపీ పరిపాలన రాకముందు బయట దేశాల నుంచి కొనేవాళ్ళం.
అక్కడ లైట్కి పెంచు.
అటువంటి పరిస్థితి నుండి ఈ రోజున మనం అనేక దేశాలకి ఇవాళ యుద్ధానికి సంబంధించినటువంటి ఏవైతే రైఫిల్స్ కానివ్వండి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానివ్వండి, ఆయుధాలు అన్నీ కూడా ఇవాళ మనమే సరఫరా చేస్తూ ప్రపంచంలో ఇవాళ పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి భారతదేశం వైపు ప్రజానికి యావత్తు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు ఇవాళ ఆశగా ఎదురు చూస్తా ఉన్నాయి. భారతదేశం ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ గారి ఏర్పాటులో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో విడత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావటం ప్రపంచ దేశాల్లో పెద్దన్న పాత్ర పోషించడానికి విశ్వ గురువుగా భారతదేశం తయారవుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీని ప్రజలందరూ ఆదరించినందుకు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ సంక్షేమం పట్ల, భారతదేశం అభివృద్ధి పట్ల మరిన్ని ఎక్కువ నిధులు ఇచ్చేదానికే కేంద్ర ప్రభుత్వం తయారుగా ఉంది. దానికి ఆరంభముగా ఇప్పుడు మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి అమరావతి నిర్మాణం కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా అంతర్రాష్ట్ర ఏదైతే ఉందో అంతర్రాష్ట్ర రహదారుల నిర్మాణం, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం, ఇవాళ గ్రామీణ రహదారులు శాశ్వతంగా నిర్మించడానికి నాలుగో దశలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో ఇచ్చేటువంటి నిర్మాణం, ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వల్ల సాధ్యమవుతుంది. దానికి డబుల్ ఇంజిన్ సర్కారు అని ఎప్పుడైతే మేము ఎలక్షన్ ముందు ఇచ్చామో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈవేళ సమతూకంగా అభివృద్ధిలో పోటీ పడుతూ ముందుకు కొనసాగుతామని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి కార్గిల్ విజయం సాధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు తలెత్తుకుని గర్వంగా తిరిగేలాగా ఈవేళ మనందరం కూడా ఆ ఉత్సవాన్ని 25 సంవత్సరాల సందర్భంగా చేసుకుంటా ఉన్నాము. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.